దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు మనల్ని ప్రేమించి మనల్ని పోషించి సంరక్షించి బ్రతికించినాడు. నేటి దినం చూడలేక ఎంతోమంది లోకాన్ని ముగించుకొని వెళ్తూ ఉన్నారు. రోగాలతో హాస్పిటల్ పాలవుతూ ఉన్నారు, యాక్సిడెంట్లో చనిపోతూ ఉన్నారు, పలు విధాలుగా బాధపడుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నువ్వు నేను సుఖంగా ఉన్నామంటే అది దేవుని కృప మాత్రమే, ఆయన దయ వల్ల మాత్రమే మనము నేటి వరకు ఈ భూమి మీద సజీవ లెక్కలో ఉన్నాం. కాబట్టి ఈ ఉదయకాలమందు దేవుని వాక్యాన్ని చదివి ధ్యానం చేసుకుందాం. తెస్సలోనిక రాసిన రెండవ పత్రిక పౌలు రెండవ అధ్యాయము మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. పదమూడవ వచనం. ఈ పదమూడవ వచనంలో మనము దాదాపుగా ఇప్పటికి మూడు అంశాలు విన్నాం. పదమూడవ వచనంలో మూడు అంశాలు విన్నాం. నాలుగవ అంశం కూడా విందాం. బైబిల్ తీసుకోండి, బైబిల్ తీయండి, ఈ వచనాన్ని చదవండి. ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను. దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు మనల్ని? దేవుడు ఎందుకు బతికించినాడు మనల్ని? రక్షణ పొందుటకు. మనము రక్షింపబడాలి, రక్షింపబడుతూ ఉండాలి. అవునా? రక్షింపబడాలి, రక్షించబడుతూ ఉండాలి. రక్షణ పొందుటకే దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను. మిమ్మును అనే మాట, మిమ్మును అనే మాట అనేక ప్రాచీన ప్రతులలో ప్రథమ ఫలముగా అని కూర్చబడి ఉన్నది. ప్రథమ ఫలముగా అని కూర్చబడి ఉంది. ప్రథమ ఫలముగా, మొదటి కుమారునిగా. అవునా? ప్రథమ ఫలం అంటే ఏమిటి? మొట్టమొదటిగా దేవుడు నా కుమారుని ఇచ్చినాడు. ప్రథమ ఫలం. ఆదామునకు దేవుడు కయీనునిచ్చాడు, ప్రథమ ఫలం. అవునా? మనకు దేవుడు కుమారునిచ్చాడు, ప్రథమ ఫలం. రక్షణ పొందుటకే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఏర్పాటు ఏమిటంటే రక్షణ పొందాలి, రక్షణ పొందాలి, రక్షణ పొందాలి. రక్షణ పొందాలంటే ఏం చేయాలి మనము? రక్షకుడైన యేసు యొద్దకు రావాలి కదా. వాక్యం చెప్తున్న మాట అదే. ఆయన రక్షకుడు యేసు. ఆయన పాపం రక్షించుటకు యేసు క్రీస్తు లోకంలోనికి వచ్చినాడు. సరే, రక్షణ పొందాలి అనే మాట కనిపిస్తుంది కాబట్టి అపోస్తుల కార్యము పదహారో అధ్యాయం ముప్పై వచనంలో రాయబడిన మాట ఏంటంటే, అయ్యలారా రక్షణ పొందుటకు నేను ఏమి చేయాలా? అయ్యలారా రక్షణ పొందుటకు నేను ఏమి చేయాలా అని అడిగాడు. రక్షణ పొందాలంటే ఏం చేయాలా? ఏం చేయాలా రక్షణ పొందాలంటే? అంటే వారన్నారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతురు. రక్షణ పొందాలంటే రక్షకుడైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి, అప్పుడు మనం రక్షణ పొందుతాం. గమనించండి, పౌలు శీల వీళ్ళు చెరసాల వేయబడ్డారు. ఎందుకు చెరసాల వేయబడ్డారు? ఎందుకు అని మనం పరిశీలన చేసినప్పుడు, పోతూనకు దయ్యాన్ని వెలగొట్టినందుకు వారు లాభదేవాలు పోయినాయి అని చెప్పేసి వారు చెరసాల పడేసినారు. వారు చెరసాల పడినందుకే చెరసాల నాయకుని కుటుంబం రక్షణ పొందింది. ఇది దేవుని ఏర్పాటు. ఇది దేవుని ఏర్పాటు. దేవుని ఏర్పాటు లేకుండా చెరసాల నాయకుని కుటుంబం రక్షణ పొందుతుందా? అతడు అడుగుతాడా, అయ్యలారా రక్షణ పొందక నేనేం చేయాలా అని అడుగుతాడా? కదా. వారు దయ్యాన్ని వెలగొట్టాలా?
వారి యజమానులు వీరిని న్యాయాధిపతులకు అప్పగించాలా? వారు జైల్లో పారేయాలా? అందులో వీళ్ళు కీర్తనలు పాడాలా? అవునా? చెరసాల పునాదులన్నీ కదులుతాయి, తలుపులు తీయబడతాయి. ఆ నాయకుడు వచ్చి చూడగా వారిని వెలుపల తీసుకొచ్చి సాగిలపడ్డాడు. అవునా? అయ్యలారా, రక్షణ పొందాలని నేను ఏం చేయాలని అడిగాడు. వారు చెప్పిన మాట అదే, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఏం లేదు, రక్షణ పొందాలంటే, రక్షణ కావాలంటే రక్షకుని యొద్దకు రావాలా, రక్షకుడైన యేసుక్రీస్తును విశ్వసించాలి. అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. వారు రక్షణ పొందారు, వారు సంతోషించినట్టుగా వాక్యం చెబుతూ ఉంది. రండి, అపోస్తుల కార్యమే పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. అపోస్తుల కార్యం పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, రాత్రి వేళ దర్శనమందు ప్రభు నీవు భయపడక మాట్లాడము, మౌనంగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడు రాడు, ఈ పట్టణంలో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా, ఈ పట్టణములో నాకు బహుజనముంది కాబట్టి నువ్వు మౌనంగా ఉండొద్దు పౌలు, నువ్వు భయపడొద్దు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు. నువ్వు మాట్లాడితే ప్రజలు రక్షణ పొందుతారు. నువ్వు నోరు తెరిస్తే అక్కడ న్యాయం జరుగుతుంది. నువ్వు నోరు మూస్తే అక్కడ న్యాయం జరగదు. నువ్వు నోరు మూస్తే ఇక్కడ ప్రజలు రక్షణ పొందుతారు. ఈ మాటను బట్టి ఆలోచన చేస్తే మనం ఎన్నిసార్లు నో నోరు మూసుకున్నామో వాక్యం చెప్పక, దేవుని మాటలు అందించక, దేవుని వాక్యం చెప్పక ఎన్నిసార్లు మనం నోరు మూసుకున్నామో. నువ్వు నోరు మూసుకోవద్దు. ఆ మాట చూడండి, నువ్వు భయపడక మాట్లాడము, మౌనంగా ఉండొద్దు. భయపడక మాట్లాడు, మౌనంగా ఉండొద్దు. మౌనంగా ఉంటే నరకానికి పోతారు అందరూ. మౌనంగా ఉంటే వాళ్ళు నమ్మరు, నరకం పాలవుతారు. నువ్వు మాట్లాడు, మాట్లాడు, నేను నీకు తోడై ఉంటాను, నీకు హాని చేయుటకు ఎవడు నీ మీదకి రాడు. నీకు హాని చేయడానికి, నిన్ను కొట్టడానికి, తిట్టడానికి, ఈ సువార్త ఆపడానికి ఎవరు రాడు. నేను నీకు తోడై ఉన్నాను, మాట్లాడు.
ఎంత మంచి మాట చెప్పాడు దేవుడు. మాట్లాడాలి. ఎన్నో సందర్భాల్లో నువ్వు నేను మాట్లాడకుండా నోరు మూసుకున్నా. ఏమనుకుంటారో ఏమో, ఏమవుతుందో ఏం కథనో, ఏమవుతుంది, ఏమనుకుంటే ఏమవుతుంది. నువ్వు చెప్పాల్సింది చెప్పు, దేవుడు చేయాల్సింది చేస్తాడు. మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. నమ్మిన వాడు రక్షణ పొందుతాడు, నమ్మని వానికి శిక్ష అని మాట మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహైదు పదహారు వచనాలు మనం చూస్తాం. చెదిరిపోయినటువంటి ఇశ్రాయేలీలు వాక్యం ప్రకటించినారు. వారు మౌనంగా ఉండలేదు. ఏది చెప్పొద్దన్నారో అది చెప్పారు. అవునా? మీరు ఈ నామమున ఏం మాట్లాడకూడదు, మేము విన్న వాటిని కన్న వాటిని చెప్పక మానలేం. బా, మేము విన్న వాటిని కన్న వాటిని చెప్పక మానలేం. మీరు జైల్లో వేస్తారో మీరు చంపుతారో మాకు తెలియదు, కానీ మేము మాత్రం చెప్పక మానలేం. రెండవ అధ్యాయము అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం నలభై వచనంలో ఒక వ్యక్తి రక్షణ పొందాలంటే ఏం చేయాలన్న వాక్యం చెబుతున్న మాట జ్ఞాపకం చేస్తా. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరై రక్షణ పొందండి. మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరై రక్షణ పొందండి. రక్షణ పొందే వ్యక్తి ఏం చేయాలంటే మూర్ఖులకు ఈ తరం వారికి వేరు కావాల. దేవుడు లేడు, దైవము లేదనే వారికి వేరు కావాలి. విగ్రహాలు పూజించే వారికి వేరు కావాలి. లోక ఆచారాలు ఆచరించే వారికి వేరు కావాలి. దేవునికి లోకంతో సంబంధం లేదు, దేవునికి సాతానుతో సంబంధం లేదు, మనకు కూడా లోకంతో సంబంధం లేదు, మనకు దేవునితో సంబంధం. దేవుని ప్రజలు దేవునిలాగానే జీవించాలి. దేవుని ప్రజలు ప్రత్యేకించబడిన వాళ్ళు, అవునా? వేరుగా బతకాల. అందరితో కలిసి ఉన్నప్పటికీ మన జీవితం ప్రత్యేకంగా ఉండాలి, మన మాట ప్రత్యేకంగా ఉండాలి, మన బ్రతుకు ప్రత్యేకంగా ఉండాలని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది.
కాబట్టి వేరై మూర్ఖులకు ఈ తరం వారికి వేరై రక్షణ పొందడని వారికి హెచ్చరించాను అన్నమాట ఉంది. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడి. అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిసము పొందారు. ముందు రక్షించబడాలి, రెండవది బాప్తిసం పొందాలి. అవునా? బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది అంట. బా, మూడు వేల మంది రక్షణ పొందిరి. మూడు వేల మంది ప్రభువులో చేర్చబడిరి, సంఘములో చేర్చబడిరి. రక్షించబడిన వాడు సంఘములో ఉండాలా, సంఘం బయట కాదు. మూర్ఖులకు వారికి వేరై బ్రతకాలి. వీరు అపోస్తుల బోధ యందు, సహవాసం అందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండి. రక్షించబడిన వాడు, బాప్తిసం తీసుకున్నవాడు ఏం చేయాలంటే అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట, ఈ నాలుగు ఉండాలి. రక్షించబడిన వాడు ఈ నాలుగు పాటించాలా. అపోస్తుల బోధ అవసరం, వారితో సహవాసం అవసరం, రొట్టె విరుచుట అవసరం, ప్రార్థన చేయుట అవసరం. ఈ నాలుగు కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకు తేటగా జ్ఞాపకం చేస్తూ ఉంది. వేరే రక్షణ పొందండి అనే ఈ మాట లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము నలభై ఒకటో వచనంలో, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము చూడండి, నలభై ఒకటో వచనములో వాక్యం ఏం చెప్పింది? అందుకు యేసు విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా అన్నాడు. విశ్వాసము లేని మూర్ఖతరం వారులారా అన్నాడు. ఎవరు మూర్ఖులు అంటే విశ్వాసము లేని వాళ్ళే మూర్ఖులు. విశ్వాసము లేని వాళ్ళే మూర్ఖులు అని వాక్యం చెబుతుంది. పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో రాయబడిన మాట, మరియు జనులు గుంపులుగా కూడి వచ్చినప్పుడు ఆయన ఇలాగు చెప్పసాగాను, ఈ తరము వారు దుష్టతరము వారై ఉండి, ఈ తరము వారు దుష్టతరము వారై ఉండి, దుష్టతరమంట. పదిహేడో అధ్యాయం ఇరవై ఐదో వచనం, పదిహేడో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, అయితే ముందుగా ఆయన అనేక హింసలు పొంది ఈ తరము వారి చేత ఉపేక్షింపబడవలెను. ఈ తరము వారి చేత ఉపేక్షింపబడాలి. ఆయన అనేక హింసలు పొంది ఉపేక్షింపబడుట.
అవునా? ఉపేక్షింపబడుట అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో, ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనాలు మనం చూడగా, మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనిందులనై దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయండి అని అన్నాడు. మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య ఉన్నారు. అవునా? మనం ఉన్నాం, మూర్ఖమైన వక్రజనం మధ్య మనం ఉన్నాం. కాబట్టి ఎలా ఉండాలో మనం అంటే నిరపరాధులుగా, నిష్కలంకులుగా, అనిందులుగా దేవుని కుమారులు ఉన్నట్లు అనే మాట కనిపిస్తుంది. వారి మధ్య మనం ఎలా ఉండాలనో ఫిలిప్పీ సంఘానికి పౌలు వ్రాసినట్టుగా మనం చూస్తాం. కొరింథీ రెండో పత్రిక ఆరు పద్నాలుగులో, కొరింథీ రెండో పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగు పదైదు పదహారు పదిహేడు చూడగా, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడివి, దేవుని ఆలయమునకు విగ్రహముతో ఏమి పొందిక? ఏం పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాం అని రాయబడింది. కాబట్టి మనకు లోకానికి ఏ సంబంధము లేదు. అవునా? అవిశ్వాసతో జోడుగా ఉండకండి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యం కదా. నీతికి దుర్నీతికి ఏం సాంగత్యం ఉంది? పొందుతాయా? పొందవు. వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? వెలుగుంటే చీకటి పారిపోతుంది. అవునా? పొత్తు ఏముండదు, రెండు కలిసి ఉండవు. వెలుగు చీకటి కలిసి ఉండవు. వెలుగు వచ్చిన వెంటనే రాత్రి చీకటి అంతా పారిపోతుంది. క్రీస్తుతో బెలియాలతో ఏం సంబంధం? క్రీస్తునకు బెలియాలతో ఏం సంబంధం? అవిశ్వాసతో విశ్వాసకి పాలెక్కడిది? అవునా? అవిశ్వాసతో విశ్వాసకి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహంతో ఏమి పొందిక ఉంది? అవునా? దేవుని ఆలయంలో విగ్రహం ఎందుకు ఉంటుంది? ఏం పొందిక?
అని పౌలు జ్ఞాపకం చేశాడు. అందును బట్టి రక్షణ పొందుటకు మనం నియమించబడ్డాం అనేది మనం గుర్తుపెట్టుకోవాలా. ప్రియమైన సోదరి సోదరులారా, నాలుగోది మనం చూసినాము, రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మను ఏర్పరచుకున్నాను గనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించ బద్ధులమై ఉన్నాం. ఈ మాట గుర్తుపెట్టుకుందాం. మేము మిమ్మను బట్టి ఎల్లప్పుడూను మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధులమై ఉన్నాం. మా పని అంతే, దేవునికి స్తుతులు చెల్లించాలి మీ నిమిత్తమై, సంఘములో ఉన్నవారి నిమిత్తం, సంఘం నిమిత్తమై దేవునికి ఎల్లప్పుడూ దేవానికి స్తోత్రం అని దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ మనం వెళ్ళిపోవాల్సిందే. ఈ నాలుగు విషయాలు ఈ పదమూడు వచనంలో మనకు కనిపిస్తాయి. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాట మనకు బోధించాడు. ఆయన శ్రమ పొందాడు, ఆయన చంపబడ్డాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఆ ప్రభునందు విశ్వాసం ఉంచుదాం, రక్షణ పొందుదాం, మారుమనసు పొందుదాం, ప్రభుకు దగ్గర అవుదాం, ప్రభుతో ఉందాం. మనం చనిపోతే దేవుని రాజ్యం చేరుదాం. అటు కృపదేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. మీరు అందించిన ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. మేము లోకమునకు, లోకం మాకు ఎటువంటి సంబంధము లేకుండా నీతో మేముండి నిన్ను సంతోషపరిచేవారుగా ఉన్నట్లుగా నీ కృప మెండుగా అనుగ్రహించి మీరు దర్శించమని, మీరు సహాయపడమని దేవా, ఈ రెండవ పత్రికలోని రెండవ అధ్యాయం పదమూడు మాటలు మేము చదువుకున్నాం, ధ్యానించినాం. అనేకులు విని మేలు పొందినట్లుగా సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.